ఛానలుకి స్వాగతం. సెప్టెంబర్ నెల మాస ఫలాలు అంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? ఆంజనేయుడు వచ్చారు, ఇలా చేసి మీ యొక్క అదృష్టాన్ని తెలుసుకోండి. చిలకమ్మ చెప్పినటువంటి జోష్యం ప్రకారం సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వృషభ రాశి వారికి ఈ యొక్క మాసంలో ఆర్థికపరమైన అంశాల్లో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలు చూస్తారు. కెరియర్ పరంగా అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు కూడా సంపాదించుకుంటారు. అంతకుముందు మీ యొక్క పై అధికారులతో మాటలు పడ్డటువంటి ఉద్యోగస్తులు ఈ సమయంలో వారితో ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే ఆంజనేయుడు వచ్చారు, మీ యొక్క జీవితంలో ధైర్య సాహసాలకు కొదువ ఉండదనే చెప్పుకోవాలి. అంతకుముందు సాహస నిర్ణయాలు తీసుకోవటంలో మీరు అధైర్యపడేవారు. ఈ సమయంలో సాహస నిర్ణయాలు తీసుకుంటారు. ఆ ఆంజనేయుడి యొక్క బలంతో మీరు తీసుకునేటటువంటి ఆ సాహస నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మీకు మేలు చేసేవిగా ఉండబోతున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఆరోగ్య విషయాల్లో మాత్రం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అయితే ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయండి. అశ్రద్ధ చేస్తే మాత్రం సమస్య తీవ్రత పెరుగుతుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే విద్యార్థులు కావచ్చు, పోటీ పరీక్షలు రాసేవారు కావచ్చు, చదువుపై ఆసక్తిని కనబరుస్తారు. అంతకుముందు డల్ స్టూడెంట్స్ గా ఉన్నవారు కూడా ఈ సమయంలో ఆసక్తిగా చదువుకుంటారు. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతను కూడా వీరు సాధించగలుగుతారు. అలాగే వృషభ రాశి జాతకులు ఎవరైతే విదేశీయానం కోసం గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. అయితే ఫలితం అనుకూలంగా వచ్చినప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఎట్టకేలకు విదేశీయానానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వింటారు. విదేశాలకు వెళ్ళటానికి మీకున్నటువంటి అడ్డంకులు, ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా గృహాన్ని నిర్మించాలని కానీ కొనుగోలు చేయాలని కానీ భావిస్తూ మీకు కొన్ని అడ్డంకుల కారణంగా ఆ పని ఆపివేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీకున్నటువంటి ఆటంకాలు, అడ్డంకులు అన్ని కూడా తొలగిపోతాయి. నిర్మించాలి అనుకున్న వారు పనులు మొదలు పెడతారు. అలాగే గృహాన్ని కొనుగోలు చేయాలి అనుకున్న వారికి కూడా మీ యొక్క బడ్జెట్లో మీకు గృహం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. లోన్ల కోసం ఎదురు చూసేవారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా మట్టుకు అనుకూల ఫలితాలైతే ఈ వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి. కానీ చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు కూడా వీరిని బాధించవచ్చు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు కాస్త పెద్దగా మారే ప్రమాదమైతే కనిపిస్తుంది. గొడవల జోలికి వెళ్లకూడదు. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మీరు పనిచేసే చోట కూడా అనవసర వాదనల వల్ల మీపైన కొన్ని నేరారోపణలు చేయబడే అవకాశాలు ఉన్నాయి. నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే మాత్రం సమస్య తీవ్రత మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం అనుకూల ఫలితాలు అధికంగా ఉన్నాయి. చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం వీరిని బాధించవచ్చు. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శుభప్రదమైనటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేస్తే కనుక మీ యొక్క అదృష్టం మరింతగా పెరుగుతుంది. ఆ ఆంజనేయుడి యొక్క కృపా కటాక్షాలతో మీ యొక్క జీవితంలో మీరు మరెన్నో సక్సెస్లను పొందుకుంటారు. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు సొంతం చేసుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.